ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల సమావేశం జరుగుతోంది. ఈ కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లకి దిశానిర్దేశం చేశారు. ఇంతకీ చంద్రబాబు గారు కలెక్టర్లకు చేసినటువంటి ఆ దిశానిర్దేశం ఏంటనే దాని మీద మనం చర్చిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల సమావేశం జరుగుతోంది. ఆ కలెక్టర్ల సమావేశంలో హాజరైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లను ఉద్దేశించి దిశానిర్దేశం చేశారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ కలెక్టర్లకి చంద్రబాబు గారు ఏ ఏ అంశాల మీద దిశానిర్దేశం చేశారు అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయిపోయింది. ఈ 15 నెలలు అనేది ఒక వంతు, ఇక నుంచి పరిపాలన మరొక వంతు అనేలాగా ఒక క్లారిటీ ఇచ్చారు.
ఓకే, అంటే పరిపాలనలో వేగవంతం
ఎందుకనంటే వేగవంతం చేయటం. ఇప్పటి వరకు ఏంటంటే సరైనటువంటి ప్లేస్లో సరైనటువంటి ఆఫీసర్ ఉన్నాడా లేడా అనేటువంటి చర్చ జరిగింది కొన్ని కొన్ని చోట్ల. ఇప్పుడు 360 డిగ్రీస్ని అబ్జర్వ్ చేసి నేను పోస్టింగ్లు ఇచ్చాను అని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అంటే ఎస్పీలకు కానీ కలెక్టర్లకు కానీ. ఇప్పుడు వాళ్ళతోటి 2 రోజులు సమావేశం సచివాలయంలో. సో తొలి రోజు ఐఏఎస్లతోటి సమావేశం పెట్టారు. ఈ సమావేశంలో చాలా క్లియర్గా ఆయన ఒక కొన్ని ఇండికేషన్స్ ఇచ్చారు. ఆయా జిల్లాల గురించి ప్రజెంటేషన్ చేయమన్నారు. అది కూడా ప్రజెంటేషన్ అంటే ఒక ఎంత టైం అంటే అంత టైం తీసుకోవడానికి లేదు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేవలం 4 స్లైడ్స్ని, కేవలం 4 స్లైడ్స్ని ప్లే చేసి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు.
ఓకే.
కొంతమంది సీనియర్ ఐఏఎస్లు ఇక్కడ ఉన్నారు, కొంతమంది ఏమో వర్చువల్గా కొంతమంది వీడియో దాంట్లో అటెండ్ అయ్యారు. సో ఇక్కడ అటెండ్ అయినటువంటి వాళ్ళు ఆయా జిల్లాలకు సంబంధించి 4 స్లైడ్లు ప్లే చేసి ప్రోగ్రెస్ రిపోర్టు, ఆన్ గోయింగ్ ఏంటి, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి, ఇది చెప్పమన్నారు ఒకటి. రెండు, 2047 విజన్ ఏదైతే ఉందో దీని దిశగా మీరు వెళ్ళాలి, అలా ఆలోచించి మీరు పరిపాలన చేయాలి, మానవీయ కోణంలో చేయాలి అని చెప్పి ఒక దిశానిర్దేశం చేశారు.
ఓకే.
రెండు, టార్గెట్ పెట్టారు. ఏంటి, ఇప్పుడు దాదాపు 3,40,000 వరకు తలసరి ఆదాయం ఉంది ఆంధ్రప్రదేశ్లో. 2029 నాటికి దాన్ని 4,60,000 చేయాలి సుమారుగా.
ఓకే.
ఆ దిశగా మీరు ప్లాన్స్ చేసుకోవాలి, డెవలప్ చేయాలి. సంక్షేమం అలాగే అభివృద్ధి, ఈ రెండింటిని ప్రాధాన్యతగా తీసుకొని లోకల్గా జిల్లాల యూనిట్గా తీసుకొని మీరు ప్లాన్స్ తయారు చేసుకొని మీరు స్పీడ్, పరిపాలనలో స్పీడు పెంచాలి. కింది స్థాయి సిబ్బంది ఇవాళకి కూడా సహకరించట్లేదు, అది వాళ్ళని పూర్తి స్థాయిలో పనిచేయించాల్సినటువంటి బాధ్యత మీదేను అని చెప్పి కలెక్టర్లకి ఒక దిశానిర్దేశం చేశారు. రిపోర్ట్స్ కింది స్థాయి నుంచి త్వరగా రావట్లేదు, ప్రోగ్రెస్ రిపోర్ట్స్. సో కాబట్టి కింది స్థాయి సిబ్బందిని మీరు వెంటబడి పనులు చేయించాలి అని చెప్తూ ప్రైమ్ మినిస్టర్ సీఎం తర్వాత మీరే కింగులు. ప్రైమ్ మినిస్టర్, సీఎం తర్వాత మీరే ఇంపార్టెంట్, కలెక్టర్లు అనే వాళ్ళే ఇంపార్టెంట్, వాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది పరిపాలన అనేది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే జనరల్గా ప్రైమ్ మినిస్టర్ తర్వాత కేంద్ర మంత్రులు ఉంటారు, సీఎం తర్వాత క్యాబినెట్ మంత్రులు ఉంటారు. కానీ వాళ్ళకంటే కూడా ప్రైమ్ మినిస్టర్, సీఎం తర్వాత మీరే హై పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీరే ఈ మొత్తం ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ని నడిపించాలి. తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయాల్ని మీరు నడిపిస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అట్ the same time మీరు కనుక నిర్లక్ష్యం వహిస్తే, ప్రజల నుంచి కనుక అసంతృప్తి వస్తే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అలాంటి చెడ్డ పేరు తీసుకురావద్దు అని చెప్తూ గతంలో తన దగ్గర నాలుగోసారి ముఖ్యమంత్రి ఆయన, గతంలో తన దగ్గర పనిచేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆర్బీఐ గవర్నర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉన్నత స్థానాలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, అవార్డులు రివార్డులు అందుకున్నటువంటి ఐఏఎస్లు ఉన్నారు. మీరు కూడా ఒక ప్లాన్ ప్రకారం, ఒక విజన్ ప్రకారం మీరు పనిచేసి మీరు కూడా ఆ స్థాయిలో ఎదగాలి అని చెప్పి చెప్తూ ఇండైరెక్ట్గా గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఏ విధంగా వ్యవహరించారు, అలాగే ఐపీఎస్లు ఏ విధంగా వ్యవహరించారు, అలాగే కేసులు ఎలా ఉన్నాయి ఇప్పుడు వాళ్ళ మీద, అలాంటి వాటికి పోవద్దు, చట్ట ప్రకారం రాజ్యాంగం ప్రకారం పరిధుల్లో పోండి, కొన్ని సందర్భాల్లో మానవీయ కోణం నుంచి మీరు వ్యవహరించండి, దానికి కూడా చట్టం అని చెప్పొద్దు, మీరు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయండి, ప్రజలతోటి మమేకం కావాలి, పొలిటికల్ గవర్నెన్స్ అనేది ఉండాలి. సో అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ని కూడా కలుపుకొని మీరు ఒక యూనిట్గా, ఐక్యంగా, ఒక టీమ్గా పనిచేయాలి, అప్పుడే రాష్ట్ర అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది అనేటువంటి ఒక దిశానిర్దేశం చేశారు. దాంతోపాటు ఆయా జిల్లాల్లో ఉండేటువంటి వనరులు ఏంటో ఐడెంటిఫై చేయండి. ఫస్ట్ వనరులు ఐడెంటిఫై చేసి వాటికి తగిన విధంగా ఇండస్ట్రీస్ని ఆహ్వానించడం, ఇండస్ట్రీస్ని పెంచడం, ప్రపోజల్స్ అన్ని తయారు చేయాలి. ఆ ప్రపోజల్స్ అన్ని ఇమీడియట్గా తయారు చేస్తే కనుక మరింత వేగంగా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. అలాగే సంక్షేమం కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందాల్సిందే. బేసిక్గా P4 అనేది దాన్ని సక్సెస్ చేయాలి మీరు. ఎవరైతే బాటంలో ఉన్నారో 20%, టాప్లో ఉన్నటువంటి 10% తోటి వాళ్ళకి అనుసంధానం చేసేటువంటి బాధ్యత కూడా కలెక్టర్లు దేని అనేటువంటి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. సో అంతరాలు పెరిగిపోతున్నాయి, ఇది ఆర్థిక అంతరాలు. ఈ ఆర్థిక అంతరాలను తగ్గించేలాగా మీరే ప్లాన్ చేయాలి, మీరు కలెక్టర్లు. సో కాబట్టి మీరే ప్లాన్ చేయాలి, మీరే ప్లాన్ చేసి మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. మీరు ప్రజలకి సేవకులమి అనేటువంటి భావన మీ మైండ్లో ఫిక్స్ చేసుకోండి. అంతే తప్ప ప్రజల మీద ఏదో పరిపాలకులు అనేటువంటి భావాన్ని తొలగించేసి ప్రజల సేవకులు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము అనేటువంటి భావంతో మీరు రూల్ చేయండి. అప్పుడు రిజల్ట్ బాగా వస్తాయి. విజన్ అనేదాన్ని ఒక దాన్ని తయారు చేసాము. ఆ విజన్ ప్రకారం వెళ్ళాలి. 2047 అనేది విజను. దాని దిశగా అడుగులు వేయాలంటే ముందు 2029 రీచ్ కావాలి. 2029 విజన్ రీచ్ కావాలంటే దానికి సంబంధించి ఆయా జిల్లాల్లో ఏమున్నాయో వాటన్నిటిని ప్రభుత్వం ఏదైతే విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నాయో ఆ విధానపరమైన నిర్ణయాల్ని వీలున్నంత వేగంగా పూర్తి చేయాలి అనేటువంటి ఒక డైరెక్షను ఇవ్వడం జరిగింది.
Okay.
సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటాడు కలెక్టర్లకి. కాకపోతే ఇంతకుముందు ఏంటంటే నివేదికలు కోరేవాళ్ళు, కానీ ఈసారి నివేదికలు కోరకపోవడంతో పాటు వాళ్ళకు కూడా ఎక్కువ టైం మాట్లాడకుండా ఓన్లీ 4 స్లైడ్స్ని డిస్ప్లే చేసి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం ఇంతవరకు పరిమితం చేశారు. ఇంతకుముందులాగా చంద్రబాబు నాయుడు గారు లేరు. ఇంతకుముందు అర్ధరాత్రి వేళల్లో కూడా రివ్యూ మీటింగ్లు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు రివ్యూ మీటింగ్లో అటు అర్ధరాత్రి వేళ చేసే పరిస్థితి లేదు. అలాగే నివేదికల్లో కూడా పదే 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 అప్డేట్ చేయమనేటువంటి సిస్టమ్ కూడా లేదు ఇప్పుడు. మీరు స్మార్ట్గా పనిచేయండి అని చెప్పారు ఆయన కలెక్టర్లకి. ఇంతకు ముందులాగా కాదు, స్మార్ట్గా పనిచేయండి. 1995 వేరు, ఇవాళ 2025 వేరు. సో ఇవాళ స్మార్ట్గా పనిచేయండి, టెక్నాలజీని, హై ఎండ్ టెక్నాలజీని మీరు ఉపయోగించండి. ఉపయోగించడంతో పాటు ప్రజలకు కూడా నేర్పించండి టెక్నాలజీని ఉపయోగించడం.
Okay.
So smart work చేసి స్మార్ట్గా అభివృద్ధి చేయండి అని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం చేయడంతో పాటు పిఎం సీఎం తర్వాత మీరే కింగ్స్ అని చెప్పి చెప్పడం జరిగింది.
Okay sir, thank you so much.
Thank you.